ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లోనండి మనకి జ్ఞానము అంటే ఏమిటి? మనందరం కూడా చాలామంది ఆయన చాలా జ్ఞానవంతుడు అంటే అని అంటుంటాం కదా. ఈ జ్ఞానం రెండు విధాలుగా ఉందండి మనం చూస్తే, ఐహిక జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం. దీనికి అమరంలో దాంట్లో అంటా అంటే మోక్షేధి జ్ఞానం అన్యత్ర విజ్ఞానం అన్నాడండి. మోక్షానికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో అది జ్ఞానము. ఇక రెండోది ఏంటంటే, మనం భౌతిక శాస్త్రం ఇవన్నీ చదువుకుంటాం కదండి, ఇది సైన్సు, అది విజ్ఞానం అన్న. అందుకే దానికి విజ్ఞాన శాస్త్రం అంటారు మన వాళ్ళు. అంటే జ్ఞానంలోనే మోక్షానికి సంబంధించిందేమో జ్ఞానము, మోక్షేది జ్ఞానం, అన్యత్ర విజ్ఞానం, అది విజ్ఞానం. సరే, ఈ రెండు కావాలి. కొంతకాలం ఇప్పుడు చదువు కావాల్సిన వాడికి మరి విజ్ఞానం శాస్త్రం చదువుకోవాలి కదండి, బతుకు తెరువుకు కూడా అది కావాలి. అది కొంత అయిపోయి కొంత పరిపక్వ స్థితి వచ్చిన తర్వాత రిటైర్మెంట్ దాకానే అక్కర్లేదండి. మన ఖాళీ సమయంలో కనుక మనం ఆలోచించినట్లయితే మనం ఏం చేయాలంటే ఈ జ్ఞానాన్ని బంధ విముక్తికి ఉపయోగించాలి. మన తెలివితేటల్ని మనకు బంధాలు పెంచుకోవడం కోసం ఉపయోగించకూడదండి ఈ జ్ఞానాన్ని. ఈ జ్ఞానం గలవాడు ఏం చేస్తాడనమాట, బంధ విముక్తి కోసం. అదే అంటారండి ఆయన ప్రశ్నోత్తర మణిమలలో ఆయన శంకరాచార్య వారు అంటారు, బోధ కో బోధ అంటే జ్ఞానం, జ్ఞానం అంటే ఏమిటి అన్నాడు సమాధానం. ఆయన ఒకే మాట చెప్పాడండి, ఎస్తు విముక్తి హేతు, మనకు ఏదైతే విముక్తిని కలిగిస్తుందో అదేనయ్యా జ్ఞానం అన్నాడు. ఏమిటి విముక్తి? జన్మ నుంచి విముక్తి, పునర్జన్మ లేకుండా చేసేది అది జ్ఞానము. మరి పునర్జన్మ ఎందుకు, ఎలా పోతుందండి? నువ్వు పాపపుణ్యాలు చేసినంతకాలం నీకు పునర్జన్మ. పాపం చేసినా మనం దేవుడి దగ్గరికి వెళ్ళి పాపాలు పోగొట్టం కాదండి, పుణ్యం కూడా పోగొట్టమని అడగాలి ఏది జ్ఞానవంతుడైతే. ఎందుకని పాపం కాదు, పుణ్యం ఉన్నా కూడా పుణ్యం అనుభవించడానికి మళ్ళీ నువ్వు జన్మెత్తాలి. జన్మరాహిత్యం పొందాలంటే, భగవత్ సాన్నిధ్యం పొందాలంటే, పరబ్రహ్మలో లీనమైపోయి ఒక అవ్యక్తమైనటువంటి ఒక ఆనందాన్ని పొందాలంటే నువ్వు పుణ్యం వద్దనాలి, పాపం వద్దనాలి. పాపం వద్దంటాం కానీ మరి పుణ్యం పోగొట్టండి ఎవడన్నా పూజలు చేస్తారండి? చెయ్యాలి. చేయటం అంటే మనసులో అని అనుకోవాలి. నాకు ఈ రెండు వద్దనే స్థితికి మనం రాగలిగితే అప్పుడు అతనికి పరిపూర్ణ జ్ఞానం కలిగినట్టు అని మన పెద్దవాళ్ళు చెప్తుంటారండి. ఎందుకనంటేనండి, అందుకనే ఆధ్యాత్మ విద్య విజ్ఞానం అన్నారండి. విద్యలు ఈ చదువులన్నీ పట్టుగూటి చదువులు. ఆధ్యాత్మ విద్య ఏ ఆధ్యాత్మిక జ్ఞానం అయితే ఉందో అది మనకు జన్మరాహిత్యాన్ని కలుగుతుంది. అయితే దానికి ముందు మనం కొంత ఏం చేయాలంటే సాధనలో కర్మ చేయక తప్పదండి. కర్మయోగం జ్ఞానయోగంలో ముందు కర్మయోగం ఒకసారి నేను జ్ఞానయోగం అండి అంటే కుదరదు. అది ఎలా ఉంటుందంటే నేను ధ్యానం చేస్తున్నానండి అని కళ్ళు మూసుకొని నిద్రపోయినట్టు ఉంటుంది. అది రాదండి. ముందు కర్మయోగం చేయాలి, కర్మ చేయాలి. చెయ్యంగా చెయ్యంగా కర్మయోగంలోంచి మనం ఎక్కడికి వెళ్ళాలంటే నిష్కామ కర్మలోకి వెళ్ళాలి. భగవదర్పణ బుద్ధితో కర్మలు చేయగలగాలి. నువ్వు ఎప్పుడైతే భగవంతుడికి అర్పణ చేసే బుద్ధితో నీ పనులు చేస్తావో, మన వాళ్ళు అలవాటు చేశారండి పూర్వం. ఇప్పుడు పిల్లలకి చాలామందికి తెలియదు. పూర్వం యాయవార బ్రాహ్మలు, తర్వాత కొంచెం యాచకులు వస్తే గుప్పెడితో బియ్యం తెచ్చి వేసేవాళ్ళండి. వేశారు. ఇప్పుడు మన పెద్దవాళ్ళు అంటే మన అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళు వాళ్ళకి తెలుస్తుంది అది. ఆ బియ్యం వేసేటప్పుడు ఊరికి వేసేవాళ్ళు కాదండి. లేకపోతే ఎరా దున్నపోతులా ఉన్నావు నువ్వు అడుక్కుంటావు ఏంటని అలా తిట్టేవాళ్ళు కాదండి. కృష్ణార్పణమస్తు అని చెప్పి ఆ బియ్యం వేసేవాళ్ళండి. అంటే ఆ వచ్చిన యాచకుడిని కృష్ణుడిగా భావించేవాళ్ళు. అది మన సంప్రదాయం అండి, దూషించడం కాదండి. అందువల్ల కృష్ణార్పణం అంటే ఏమిటనమాట, మన పుణ్యం కూడా మనం అడగటం అది కృష్ణుడికి అర్పించేస్తున్నాం. ఇంకొక విషయం చెబుతానండి, మనం వ్రతాలు అవి చేసినప్పుడు మీరు జాగ్రత్తగా గమనించండి. మనకు తెలియకుండానే పురోహితుడు మొదటి సంకల్పంలోనేమో అన్నీ చెప్తాడు. ఏమిటా మా మనోభీష్ట సిద్ధ్యర్థం అని చెప్పి సమస్త ఇదేంటి దురితాలు పోవాలని ఇలా అన్ని సంకల్పంలో నీ కోరికలన్నీ చెప్పి అంతా పూజ చేయిస్తాడు, వ్రతం చేయిస్తాడు. లాస్ట్ అయిపోయిన తర్వాత అండి అక్షంతలో ఉద్ధరణ నీళ్ళు తీసుకొని ఒక చిన్న మాట మంచిగా చెప్పిస్తాడు. చాలామంది అది గమనించారండి. ఏమని చెప్పిస్తా అంటే ఏత సర్వం పరమేశ్వరార్పణమస్తు అని చెప్పిస్తాడు లాస్ట్ నా పూజ అయిన తర్వాత. పరమేశ్వరార్పణమస్తు అంటే ఇప్పుడు నువ్వు పైనేమో కోరికలు, కింద ఏం చేస్తున్నావు, ఈ వ్రతం యొక్క ఫలితాన్ని పరమేశ్వరుడికి ఇచ్చేస్తున్నావు. అంటే ఇప్పుడు నీ కోరికలు తీర్చమనా వద్దనా? ఆయన కావాలి అని మనకు అనుకుంటే తీరుస్తాడు, మంచి అనుకుంటే చేస్తాడు, అక్కర్లేదంటే ఈ భావన మనలో కలగాలండి. అప్పుడు కలిగినప్పుడు ఏమిటి, అదే జ్ఞానము. అప్పుడు ఏమవుతుందంటే ఏంటండి, ఈ జ్ఞానం కలిగినప్పుడు జ్ఞానాగ్ని ఏం చేస్తుందంటే సర్వకర్మాణి భస్మసాత్ కుర్తేర్చన. ఇంకక్కడ ఆ జ్ఞానవంతుడైనటువంటి వాడు ఎక్కడో చచ్చిపోయిన తర్వాత రావడం కాదండి, మోక్షం బతుకుండగానే మనం జ్ఞానం పొందితే ఫలితాన్ని ఆశించకుండా కర్మలు భగవదర్పణ బుద్ధితో కర్మలు చేస్తే అప్పుడు భగవంతుడి మన పాపుణ్యాలు రెండు తీసేస్తాడండి. రెండు ఎలాగా భస్మం చేసి పారేస్తాడటండి ఆయన. అప్పుడు నీకు నీ కర్మ ప్రారంధం ఉన్నంతకాలం నీ శరీరం ఉంటుంది. ఆ ప్రారంధం పోగానే నువ్వు భగవంతుడిలో లీనమైపోతావు. ఎందుకని నీకు పుణ్యము లేదు, పాపము లేదు. ఇదండి జ్ఞానం అంటే. కాబట్టి ఈ జ్ఞానాన్ని మనం పొందినప్పుడు ఏమవుతుందంటే ఇది మన యొక్క బంధ విముక్తికి హేతు అయ్యేది ఏదైతే ఉన్నదో అదే మనకు సరైన జ్ఞానము అనేటువంటిది. అదే శంకరాచార్యుల వారు కూడా జ్ఞానం ఏమిటయ్యా అంటే ఎస్తు విముక్తి హేతవః, జన్మరాహిత్యానికి ఏదైతే కారణమో అదే సరైన జ్ఞానం అనేటువంటి చెప్పారు. ఇది ఆధ్యాత్మికంగా అనిపించినా పెద్దవాళ్లే కాదండి, మీరు యువతరం కూడా కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఇది ఏం పెద్ద ఏం వ్యాకరణం కాదండి, లేకపోతేనేమో ఏదో తర్కం మీమాంస కాదు. కొంచెం మనం ఆలోచన దృష్టితో ఆలోచిస్తే ఈ చెప్పినవన్నీ మనకు అర్థమవుతాయి. దీంట్లో కొంతన్నా మీ ఆచరణలో పెట్టగలిగితే మన జీవన విధానంలో భారతీయ సంప్రదాయంలో మనం ప్రయాణం చేసిన వాళ్ళం అవుతాము. స్వస్తి.